పెసరట్టు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ గ్రీన్ పెసలు తీసుకోవాలన్నమాట, పొట్టుండే పెసలు. సో దాన్ని మంచిగా రాత్రంతా నానబెట్టుకోవాలి. ఆ నానబెట్టుకునే దాంట్లోనే మనము క్వాంటిటీ ఎలా తీసుకోవాలంటే, ఒక కప్పు గ్రీన్ పెసలు అంటే దాంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ చిన్న ముక్క అల్లం అండ్ 2 or 3 me spice లెవెల్స్ని బట్టి గ్రీన్ చిల్లీస్ అంటే పచ్చిమిరపకాయలు కానీ లేకపోతే ఎండుమిరపకాయలు కానీ వేసుకోవచ్చు. అండ్ వాటిని అలాగే నానబెట్టేసేయాలి. అంటే వీటిల్లోనే పెట్టేసి కావలసినంత నీళ్ళు పోసుకోండి, మళ్ళీ వంపుకొని ఆ వాటర్ వేస్ట్ అవ్వకుండా. సో మంచిగా దాన్ని నానబెట్టేసి మార్నింగ్ ఒక 8 అవర్స్ అట్లా సోక్ అయ్యేలా చూసుకోండి. అంటే నైట్ ఒక 11కి లేదు 10కి నానబెట్టినా సరిపోతుంది. మార్నింగ్ మనకి బ్రేక్ఫాస్ట్ టైంకి సో అది బాగా నానిపోతుంది. సో వాటిని మంచిగా మిక్సీ చేసుకొని స్మూత్ పేస్ట్ లాగా, అంటే ఇప్పుడు ఇలా కచ్చా పచ్చగా కొంచెం ఉంటే సరిపోతుంది. ఇలా మంచిగా పేస్ట్ లాగా చేసుకొని దీనిలో సోడా ఏం యాడ్ చేయని అవసరం లేదు. మనం ఇడ్లీ పిండి దోశ పిండికి ఎలాగైతే సోడా యాడ్ చేస్తామో అలా యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో దీంట్లో ఉప్పు వేసుకునేసి మంచిగా కలిపేసుకొని దోశ పోసుకోవడమే. మెయిన్ థింగ్ ఇక్కడ మీరు ఫాలో అవ్వాల్సింది ఏంటంటే, వీటిని చేసుకునేటప్పుడు కాల్చుకునేటప్పుడు సో మనం దోశ పిండి పోసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటాం కదా, అలా చేస్తే ఇది వర్కౌట్ అవ్వదు అండ్ సరిగ్గా రాదు. ఇది one of the best tip నేను ఫాలో అయ్యింది అండ్ మిమ్మల్ని ఫాలో అవ్వమనేది. సో మీడియం ఫ్లేమ్ are లో ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి మధ్యలో ఫ్లేమ్ పెట్టుకుంటే సో ఇలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. వేడి వేడిగా తినడమే అద్దరిపోతుంది అనమాట. సో ఇలా పల్చగా పోసుకొని ఇలా క్రిస్పీగా మనకి ఒక స్నాక్ ఐటమ్ లాగా కూడా తినేయచ్చు అనమాట. సో మీకు ఆనియన్ నచ్చితే ఆనియన్ స్ప్రెడ్ చేసుకునేసి, మెయిన్ ఏంటంటే ఘీ వేసుకోండి, నెయ్యి కొంచెం వేసుకొని కాల్చుకున్నారంటే అద్దరిపోతుంది. అండ్ దీనికి కాంబినేషన్తో వేటి కాంబినేషన్స్తో తినచ్చు అంటే, ఒకటి పప్పుల పొడి, లేదు అంటే అల్లం చట్నీ. అల్లం చట్నీ అద్దరిపోతుంది. లేదు టమోటాస్ వేసి, టమోటా ఆనియన్స్ వేసి కొంచెం అల్లం వేసి చట్నీ చేస్తారనమాట. ఈ చట్నీ ఈ 3 కాంబినేషన్స్లో మీరు ఏది తిన్నా సూపర్గా ఉంటుంది. సో పెసరట్టుకి ఒక న్యాయం చేసిన వాళ్ళు అవుతారనమాట. ఇంతే సింపుల్, ఏం లేదు. అన్నీ నానబెట్టేసినామా, పొద్దున్న పేస్ట్ చేసుకున్నామా, I mean పిండిలాగా బాగా రుబ్బుకున్నామా, కాల్చుకున్నామా, అంతే. నేనైతే ఇది చాలా ఈజియెస్ట్ రెసిపీ నా దృష్టిలో. ఎందుకంటే మనం ఇడ్లీ పిండికైనా అట్లీస్ట్ మనకి బియ్యం కరెక్ట్గా ఎంత పోర్షన్ కావాలి, ఉద్దిపిండి ఎంత పోర్షన్ కావాలి అవన్నీ చూసుకోవాలి. దీనికైతే అట్లేం లేదు. మీరు ఒక కప్ అయితే ఒక 2 పూటలకు సరిపోతుంది అన్నమాట. ఒక మనిషికంటే 10-12 దోసెస్ వస్తాయి. సో ఇలా మీరు మీ పోర్షన్స్ని బట్టి మీరు నలుగురికి చేసుకోవాలంటే ఒక 3 కప్పులు పెసలు పెట్టుకునేసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం పెద్ద ముక్క అల్లం ముక్క వేసుకునేసి నానబెట్టేసి పొద్దున్నే పిండి చేసుకొని ఉప్పు తగినంత వేసుకునేసి కాల్చుకునేసి సరిపోతుంది. సో ఇలాంటి మెజర్మెంట్స్తో మీరు అప్లై చేసుకొని చేసుకున్నారంటే మంచి మంచి పెసరట్టు రెడీ అయిపోతుంది అన్నమాట. దీంట్లో కొంతమంది ఉప్మా చేసుకొని స్టఫ్ పెట్టుకునేసి ఇప్పుడు ఆనియన్ ప్లేస్లో ఉప్మా పెట్టుకొని పెసరట్టు ఉప్మాగా కూడా తింటారు. సో పెసరట్టు అంత పెద్ద టఫ్ టాస్క్ కాదు. అండ్ పెసరట్టు చాలా మంచిది.
ఈ న్యూట్రియంట్స్ ఎక్కువ ఉంటాయి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటుంది. సో మెయిన్ ఎల్లో పెసలు కంటే కూడా గ్రీన్ పెసలు ఎందుకు ఎక్కువ హెల్దీ అంటే దానికి ఆ పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టులో హై న్యూట్రియంట్స్ ఉంటాయన్నమాట. సో ఇది డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో దీంట్లో ఎక్స్ట్రా ఫ్యాట్స్ ఉండవు, మంచి ఫ్యాట్స్ ఉంటాయన్నమాట. సో చిన్నపిల్లలు ఈ పెసలు తాలింపు చేస్తే తినకపోయినా అస్సలు పట్టించుకోకుండా ఇలా దోశలు చేసేసి మంచిగా పెట్టారంటే క్రిస్పీ క్రిస్పీగా వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో ఇంకెందుకు ఆలస్యం, పెసరట్టు నచ్చిన వాళ్ళకి నచ్చని వాళ్ళకి అందరికీ ఈ వీడియో షేర్ చేసి ప్రిపేర్ చేసుకోండి.